BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మెగా DSC 2024 notification కోసం మరి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులంతా ఎదురు చూస్తున్న విషయం మనందరికి కూడా తెలిసిందే. కానీ గత కొన్ని రోజులుగా ఆంధ్రప్రదేశ్లో ఏపీ టెట్ నోటిఫికేషన్ రాబోతోందని, వీటికి సంబంధించినటువంటి దరఖాస్తు ప్రక్రియ 1వ తేదీ నుంచి ప్రారంభం కాబోతోంది అనే సమాచారం రావడంతో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయులందరూ కూడా కలవరపడడం జరిగింది. మరి డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది అని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో టెట్ నోటిఫికేషన్ విడుదల చేస్తే మరి ఇప్పుడున్నటువంటి తక్కువ సమయంలో టెట్ నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలు నిర్వహించి మరలా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి వాటిని ఎప్పుడు కంప్లీట్ చేస్తారు అనే అనుమానాలు చాలా వరకు చాలా మందిలో రేకెత్తడం జరిగింది. మరి ఈ అనుమానాలను తీర్చుకోవడానికే కొద్దిమంది అభ్యర్థులు మరి ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మరి బొత్స సత్యనారాయణ గారు ఫిబ్రవరి 1వ తేదీ కానీ లేదా 2వ తేదీన న్యూస్ పేపర్లో వీటికి సంబంధించినటువంటి ఖచ్చితమైన సమాచారం వస్తుందని, మరి ఇన్ని రోజులు ఆగినటువంటి వారు మరో 2 రోజులు ఆగితే దీని మీద పూర్తి స్పష్టత మీకు వస్తుందని, ఒకవేళ అప్పటికి మీరు సాటిస్ఫై కాకపోతే అప్పుడైనా మీరు నా దగ్గరకు రావచ్చు అని తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొన్ననే మరి టెట్కి సంబంధించినటువంటి సైట్లో కూడా ఏపీ టెట్ ఆగస్ట్ 2024 అని ఇక్కడ మార్చడం కూడా మరి అభ్యర్థుల్లో కొద్దిగా టెట్ నోటిఫికేషన్ వస్తుందేమో అనే అనుమానాలు బలపడడానికి కారణంగా ఈ సైట్ కూడా మరి ఉన్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. కానీ ఈ రోజు మరి విద్యాశాఖ మంత్రి గారు క్లారిటీ ఇవ్వడంతో చాలా మందికి మరి ఫిబ్రవరి 1వ తేదీ లేదా 2వ తేదీన ఎటువంటి సమాచారం మరి దినపత్రికల్లో రాబోతోంది అనే సస్పెన్స్ అయితే ప్రస్తుతం కొనసాగుతుంది. మరి దీనికి సంబంధించి మనం ఇక్కడ అంటే విద్యాశాఖ మంత్రి దగ్గరికి అభ్యర్థులు వెళ్ళినప్పుడు మరి విద్యాశాఖ మంత్రి ఏ విధంగా మరి సమాధానం ఇవ్వడం జరిగింది అనే దాన్ని మనం ఇక్కడ ఫస్ట్ ఆడియో రూపంలో విందాం.
రెండో తారీఖు పేపర్ వచ్చేవాడిని. అవన్నీ రెండో పేపర్. నువ్వేం చెప్పదలుచుకున్నావు, నువ్వు చెప్పాల్సింది చెప్పుకో. నేను చెప్పేది ఒకటే స్టేట్మెంట్. రెండో తారీఖు పేపర్లో చూడండి.
సోషల్ మీడియాలో టెట్ ఆల్రెడీ సార్, ఒక్క నిమిషం.
సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఏంటి
సార్ ఒక స్పష్టత రావాలి సార్. సోషల్ మీడియాలో 1వ తేదీ నుంచే టెట్ అప్లికేషన్ తీసుకుంటామని అంటున్నారు, బట్ సైట్ లో మాత్రము అట్లా ఆ విధంగా లేదు సార్.
నా మాట చెప్తుందా? సోషల్ మీడియా ఇవి నాతో చెప్పొద్దు. మీవన్నీ కూడా 2వ తారీఖు పేపర్లో వస్తుంది. వచ్చిన వెంటనే అది చూసుకోండి. చూసుకున్న తర్వాత నా స్టేట్మెంట్ వస్తుంది. నా స్టేట్మెంట్ వస్తుంది చూసుకోండి. చూసుకున్న తర్వాత దాంట్లో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే, దానిలో మోడిఫికేషన్ ఉంటే అప్పుడు రండి.
సార్, మా నిరుద్యోగుల తరఫున మీరే మాట్లాడాలి సార్.
నేను చెప్తుంది ఏం చెప్తాను? తెలుగు ఇంగ్లీష్ చెప్తున్నా, తెలుగు ఇంగ్లీష్ చెప్తున్నా.
అలాగే అలాగే సార్.
ఏంటి 2వ తారీఖు 1వ తారీఖు పేపర్లో చూసుకోండి, కాకపోతే 2వ తారీఖు పేపర్లో చూడండి.
2వ తేదీ
చూసిన తర్వాత అప్పుడు అది ఇబ్బంది దాంట్లో ఏమైనా మోడిఫికేషన్ మీకు కావాలంటే అప్పుడు అప్పుడు
సార్, అంటే టెట్ వస్తుందా డిఎస్సీలో సార్? ఒక స్పష్టత వస్తే మేము కూడా పిల్లలు ఆలోచన
అది కాదు, తారీఖు ఎంత?
ఓకే సార్.
ఇన్ని రోజులు ఐదు 2 వరకు చెప్పి
అంటే మీ ప్రకటన మీరు ఓకే చేస్తే మా పిల్లలు అంటారు సార్, అంతే.
రెండు పాలసీ మంత్రులు ఉంటారు. పాలసీ మంత్రుల్ని నేను ముందు మాట్లాడితే అది అసభ్యం ఒక తప్పు. అది ప్రెసిడెంట్ డెసిషన్ నేను మంచి ఒక్కడే కాదు, మొత్తం హోల్ క్యాబినెట్ ఇవ్వాలి డెసిషన్. అది నాకు చెప్పకుండా నేను చెప్తే దాని తప్పు జరుగుతుంది. కొన్ని నిబంధనలు ఉంటాయి. ఎందుకు కదా?
సార్, డిఎస్సి అనేది అందరూ పేదవాళ్ళే సార్. డిఎస్సి పేదవాళ్ళే.
ఏంట్రా
Okay, thank you sir.
Age reduction చెప్పారు sir, age reduction,
Okay, thank you sir.
age reduction.
1వ తారీఖు చూసుకోండి.
Sir, age relaxation 44 ఉంటుంది మామూలుగా ప్రతిసారి, అదే విధంగా.
మరి ఈ ఆడియోలో మనం విన్నప్పుడు మనకు అర్థమవుతోంది, కొద్దిమంది డిఎస్సికి సంబంధించినటువంటి అభ్యర్థులు విద్యాశాఖ మంత్రిని కలవగా మరి కలిసి డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారాన్ని కోరగా మరి ఇన్ని రోజులు ఆగారు కాబట్టి ఇంకో 2 రోజులు ఆగండి, మరి ఫిబ్రవరి 1వ తేదీ కానీ 2వ తేదీ కానీ దీని మీద మీకు న్యూస్ పేపర్స్ లో స్పష్టమైనటువంటి సమాచారం వస్తుందని, మరి ఆ న్యూస్ చూసిన తర్వాత అంటే ఆ సమాచారాన్ని చూసిన తర్వాత కూడా మీకు ఏమైనా సందేహాలుంటే అప్పుడు నన్ను వచ్చి కలవండి అంటూ ఇక్కడ క్లియర్ కట్ గా మరి విద్యాశాఖ మంత్రి గారు గతంలో కన్నా ఇప్పుడు మరింత కాన్ఫిడెంట్ గా సమాచారాన్ని చెప్పడాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం. మొత్తానికైతే రేపు అనగా జనవరి 31వ తేదీన క్యాబినెట్ సమావేశం, ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సమావేశం అనేది జరగబోతోంది. ఈ క్యాబినెట్ సమావేశం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి చాలా కీలకమైనటువంటి సమావేశం. ఈ సమావేశంలో చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఐఆర్ కావచ్చు, తర్వాత రైతు రుణమాఫీ కావచ్చు, ఆ వాటితో పాటు ఏపీ మెగా డిఎస్సికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు అని మనం చాలా రోజులుగా వింటున్నాం. అటువంటి కేబినెట్ సమావేశం జనవరి 31వ తేదీన పూర్తయిపోయి అందులో దీనికి సంబంధించినటువంటి కీలకమైన నిర్ణయాలు తీసుకుంటే మరి ఫిబ్రవరి 1వ తేదీ కానీ లేట్ అయితే ఫిబ్రవరి 2వ తేదీ కానీ దీనికి సంబంధించినటువంటి స్పష్టమైన సమాచారం న్యూస్ పేపర్లో వస్తుంది అంటూ మరి ఇక్కడ విద్యాశాఖ మంత్రి తెలియజేసిన దాన్ని బట్టి మనకు ఈ సమాచారం అంతా అర్థమవుతుంది. మరి ఎవరైతే అభ్యర్థులు విద్యాశాఖ మంత్రిని కలిశారో వారు వీడియో రూపంలో కూడా సమాచారాన్ని తెలియజేయడం జరిగింది. మరి ఆ సమాచారాన్ని కూడా మనం ఇప్పుడు ఇక్కడ చూద్దాం.
షేక్ సిద్దిక్ ఈరోజు మెగా డిఎస్సి కోసం విజయనగరంలో పెద్ద ఎత్తున వందలాది మంది నిరుద్యోగులతో ధర్నా కార్యక్రమం చేపట్టాం. ధర్నా చేసిన తర్వాత మన బొత్స సత్యనారాయణ విద్యాశాఖ మంత్రి గారు ఇక్కడే ఉన్నారు. ఒక 15 మంది మిత్రులతో కలిసి బొత్స సత్యనారాయణ గారికి కలవడం జరిగింది. బొత్స సత్యనారాయణ గారు ఒకటే మాట అన్నారు, ఇన్ని రోజులు ఎదురు చూశారు, 1వ తేదీ రోజు లేదా 2వ తేదీ రోజు మీరు పేపర్లో చూడండి, ఖచ్చితంగా మేము మెగా డిఎస్సి ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ గనక మీకు సానుకూలంగా ప్రకటన లేకపోతే మళ్ళీ మా ఇంటి దగ్గరికే రండి అని చెప్పేసి బొత్స సత్యనారాయణ గారు చెప్పడం జరిగింది. ఇంకొకటి సమస్య ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. గత 4.5 సంవత్సరాల నుంచి డిఎస్సి నోటిఫికేషన్ లేదు కాబట్టి ఏజ్కి సంబంధించి కూడా వయోపరిమితిని పెంచాలని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. వాళ్ళు సానుకూలంగా స్పందించారు. ఎట్టి పరిస్థితుల్లో 2-3 రోజుల్లో మెగా డిఎస్సికి సంబంధించినటువంటి మంత్రి బొత్స సత్యనారాయణ చెప్పినట్టు మెగా డిఎస్సి రాకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలకు మనం శ్రీకారం చుడదాం. మన జేఏసీ నాయకులు పవన్ గారు, కో కన్వీనర్ అందరూ, మన మిత్రులు అందరూ ఉన్నారు. ఇదే గడ్డలో ఏదైతే ఉత్తరాంధ్రకు సంబంధించి ఉద్యమాల గడ్డ విజయనగరం అడ్డా చేసుకుని ఖచ్చితంగా మనం ఉద్యమాలు చేద్దాం. మెగా డిఎస్సి సాధించేంత వరకు కూడా వదిలే ప్రసక్తి ఉండదు. ఈ ఏదైతే విద్యార్థి యువజన సంఘాలు ఉన్నాయో అన్ని సంఘాలతో కలిసి కూడా మనం ఉద్యమం చేయడానికి ప్రణాళికలు రూపొందిస్తాం. ఒక 2 రోజులు మంత్రి గారి యొక్క విజ్ఞప్తి మేరకు 2 రోజులు వేచి చూద్దాం. లేని పరిస్థితిలో పెద్ద ఎత్తున అందరూ నిరుద్యోగులందరూ కూడా బయటికి రావాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. Thank you.
మరి ఇక్కడ మనం ఈ సమాచారాన్ని అంతా కూడా గమనించినట్టయితే ఇక్కడ డిఎస్సి నోటిఫికేషన్ తో పాటు ఏజ్ రిలాక్సేషన్ అనగా వయో పరిమితిలో సడలింపును కూడా అడిగినట్టు మరి విద్యాశాఖ మంత్రి దానికి కూడా సానుకూలంగా స్పందించినట్టు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి ఖచ్చితంగా 1వ తేదీన లేదా 2వ తేదీన మెగా డిఎస్సికి సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే విద్యాశాఖ మంత్రి మరి విద్యాశాఖ మంత్రి ద్వారా దినపత్రికల ద్వారా తెలియజేయడం జరుగుతుంది అని ఇక్కడ ఘంటాపదంగా చెప్పడం మనం గమనిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఫిబ్రవరి 1వ తేదీన లేదా 2వ తేదీన పూర్తిగా డిఎస్సి మీద క్లారిటీ అనేది రాబోతుంది అనేది ఇక్కడ ఈ వీడియో సమాచారం. మరి ఇక్కడ మనం చూసినటువంటి వీడియో కావచ్చు, మరియు విన్నటువంటి ఆడియో ద్వారా మనకు తెలుస్తుంది. మరి ఎన్ని పోస్టులతో వస్తుంది, అసలు మరి టెట్ నిర్వహించి డిఎస్సి నిర్వహిస్తారా, లేదా tet cum trt నిర్వహిస్తారా, లేదా ఓన్లీ డిఎస్సి నిర్వహిస్తారా, ఇటువంటి సందేహాలన్నీ కూడా మరి నిరుద్యోగులకైతే ప్రస్తుతం ఉన్నాయి. మరి వీటన్నిటికీ సమాధానం ఫిబ్రవరి 1వ తేదీ లేదా 2వ తేదీన మనకు క్లియర్ గా తెలియబోతోంది. ఇంకా ఎక్కువగా చెప్పాలంటే రేపు జరగబోయే కేబినెట్ సమావేశంలోనే మరి వీటికి సంబంధించినటువంటి క్లారిటీ అనేది రాబోతోంది. రేపు జరగబోయే ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో జరగబోయే కేబినెట్ సమావేశమే మరి దీనికి చాలా కీలకమైనటువంటి విషయం అన్నమాట. మరి ఆ మీటింగ్ లో తీసుకునే నిర్ణయాల ఆధారంగానే మరి రాబోయే సమాచారం ఉంటుంది. మరి ఇది ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి ఇప్పుడున్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి 1వ తేదీన మరియు 2వ తేదీన విడుదలయ్యేటటువంటి అప్డేట్స్ ను కూడా BHASKARS AREA మీకు అందించడం జరుగుతుంది. ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందాలి అంటే మన BHASKARS AREA youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.